Hi friends, welcome to గోడ మీద గిరక మెడ మీద దొరక న్యూస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన న్యూస్ ఛానల్లో ఇప్పటి వరకు గూగుల్ అడిగినటువంటి కొన్ని క్రేజీ ఫన్నీయెస్ట్ క్వశ్చన్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ 1 వచ్చేసి, ఎలాంటి ఎక్సర్సైజ్ అలాగే రన్నింగ్ చేయకుండా 1 మంత్లో సన్నబడడం ఎలా?
అంటే బ్రో, ఇప్పుడు మనం పొద్దున్న లేచి వాకింగ్, ఎక్సర్సైజ్ అంటే మనతో కాని పని. మరి ఏం చేయమంటారు? అందుకే గూగుల్ని అడిగిన.
అది సరే సార్, కానీ 1 మంత్లోనే ఎందుకు?
అంటే ఒక నెల తర్వాత మా ఇంట్లో పెళ్లి చూపులు చూస్తా అన్నారు, అందుకని.
అలాగే సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, 20 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి 20 కోట్లు గెలుచుకోవడం ఎలా?
ఏం చేయమంటారు సార్ మరి? మా అయ్య 20 రూపాయలు ఇస్తాడు పాకెట్ మనీ. అందుకే 20 రూపాయలు ఇన్వెస్ట్ చేసి 20 కోట్లు గెలుచుకోవడం ఎలా అని ఇన్వెస్ట్ చేసిన.
అంటే 20 రూపాయలు ఇన్వెస్ట్ చేసినప్పుడు కనీసం ఒక 40 రూపాయలు 50 రూపాయలు లాభం కోరుకుంటారు, కానీ 20 కోట్లు కోరుకుంటారా సార్?
ఏం సార్, మాసొంటి పేదోళ్ళు కలలు కనొద్దా సార్? అబ్దుల్ కలాం ఏం చెప్పింది సార్? కలలు కనమన్నాడు, వాటిని సహకారం చేసుకోమన్నాడు.
మా అన్నొచ్చిన బ్యాండ్ కొట్టండి రా.
20 రూపాయలు ఇన్వెస్ట్ చేసి 20 కోట్లు అడిగితే మీకేమవుతుంది సార్?
అబ్దుల్ కలాం కలలు కనమన్నారు సార్, నేను అద్దంటలేను, కానీ కథలు దెంగు అని.
మా అన్నొచ్చిన బ్యాండ్ కొట్టండి రా.
క్వశ్చన్ నెంబర్ 3 వచ్చేసి, ఫ్రెండ్కి తెలియకుండా వాని గర్ల్ ఫ్రెండ్ను పటాయించడం ఎలా?
ఏం చేయమంటారు సార్ మరి? మా ఊరు మొత్తంలో సూపర్గా సెక్సీగా ఉండే ఫిగర్ అదొకటే, అది వానికి పడ్డది. నన్ను ఏం చేయమంటారు? అందుకే ఈ ప్లాన్ చేసిన.
బట్ అట్లా చేస్తే మిత్రద్రోహం అవుతుంది కదా
సార్, మీరు ఏ కాలంలో ఉన్నారు? అరగుంట భూమి కోసం కన్న అవ్వాయను సంత అన్నయ్యలను చంపే రోజులు ఇవి. అసలు ఒక పోరి కోసం నేను మిత్రుడిని వెన్నుపోటు పొడవలేనా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అలాగే క్వశ్చన్ నెంబర్ 4 వచ్చేసి, 8 గంటల నిద్ర టైంని 3 గంటలలో పూర్తి చేయడం ఎలా?
ఏం చేయమంటారు సార్? ఏదో బిల్డప్ కానీ యూకే యూఎస్ అనస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత 12 గంటలు 13 గంటలు పార్ట్ టైం డ్యూటీ అంటారు. 12 గంటలు 13 గంటలు దాన్ని పార్ట్ టైం డ్యూటీ అంటారా సార్ ఎక్కడన్నా? మా కర్మ కాకపోతే సరే అని చెప్పేసి ఎప్పుడో 12 గంటలకు నైట్ ఇంటికి పోతాం. పోయిన తర్వాత వండుకొని తిని పడుకునేసరికి 4 అవుతుంది. మళ్ళీ మళ్ళీ 6:30కి 7కి లేచి మళ్ళీ పార్ట్ టైం జాబ్కి పోవాలి. మరి ఈ టైంలో మేము 2 గంటలు 3 గంటలు మాకు దొరికేది. ఆ టైంలో 8 గంటల నిద్రను కవర్ చేయాలి కదా సార్. అందుకని అడిగిన. ఏం చేయమంటారు?
అదేం సార్ అట్లా అంటారు? మీ ఫ్రెండ్స్ అందరేమో మా ఫ్రెండ్స్ యూకే యూఎస్ పోయి ఫుల్ ఎంజాయ్ చేస్తారంటారు, రోజు స్టేటస్లు పెడతారు.
వాళ్ళ బొందా సార్, వాళ్ళ బొందా. ఇక్కడ సులభ్ కాంప్లెక్స్ కూడా చూడడానికి చాలా బ్యూటిఫుల్గానే ఉంటుంది. దాని ముందు ఫోటో దిగి పెట్టినా కూడా మా వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తాను అనుకుంటారు. వాళ్ళకి ఏం తెలుసు సార్ మా బాధలు? చెప్పుకుంటే ఇదే చదువుతాను, మేము కూడా చెప్పుకోం.
అలాగే క్వశ్చన్ నెంబర్ 5 వచ్చేసి, నా వైఫ్ను 20 నిమిషాలలో సాటిస్ఫై చేయడం ఎలా?
ఏం చేయమంటారు సార్ మరి? అసలే రాక రాక బోలెడాశలతో నేను ఇంటికి వస్తే అది తెల్లార్లు అంటే నాతో అయితలేదు మరి. అందుకే మరి తెల్లార్లు చేసేది 20 నిమిషాలలో ఎట్లా చేయాలో అని చెప్పి గూగుల్ని అడిగిన. తప్ప సార్ నాది మరి?
దానికి నువ్వు నేను ఏం చేయలేము, అది యూనివర్సల్ ప్రాబ్లం, దీని గురించి డిస్కషన్ అద్దిగా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అలాగే క్వశ్చన్ నెంబర్ 6 వచ్చేసి, ఫ్రెండ్కు ఇచ్చిన అప్పును తిరిగి తీసుకోవడం ఎలా? ఏం సార్ ఫ్రెండ్ తిరిగి అప్పు ఇడా సార్, ఎందుకు సార్ దీన్ని కూడా గూగుల్లో అడుగుతారు?
మీ బొంద సార్, మీ బొంద. మా తెలంగాణలో ఉన్న దోస్తుగానికి అప్పిస్తే వానికి చెప్పాలి సార్ మేము, మామ చిట్టి కట్టాలి మామ, మామ డాడీకి హెల్త్ మంచిగా లేదు మామ, మామ బండి రిపేర్ వచ్చింది మామ, మామ మా పొల్ల హోటల్ పోదామంటుంది మామ, ఇట్లా చెప్తే కానీ వాడు తిరిగి అప్పయ్యాడు సార్. మీకేం తెలుసు? మేము వాడికి అప్పిచ్చేటప్పుడు వాని అవసరాలు మాత్రమే చూడాలి. అదే వాడు మాకు తీర్పు మా బాధలు మా అవసరాలు, చివరికి వీడి జీవితం సంకనాకిపోతుందిగా అనేటప్పుడు వాడు అప్పు తీరుస్తాడు. మీకేం తెలుసు సార్? ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ గురించి చెప్పుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. మామ బండి టైర్ పంచర్ అయిందిరా పైసలు కొట్టకపోతే అంటే నీ ముఖానికి బండి అవసరం అరా బస్సులో పోవచ్చు కదా అంటారు. మా పోరుతో హోటల్ పోతాను మొన్న ఇచ్చిన 500 కొట్టకపోతే అంటే నీ ముఖానికి పోరెందుకురా అవసరమారా, నీ జీవితానికి జాబే లేదు పోరు అవసరమారా అంటారు. మా హాస్పిటల్లో ఉన్న మా హెల్త్ మంచి లేదు 1000 రూపాయలు కొట్టకపోతే అంటే ఇన్సూరెన్స్ కట్టక ఏం బీకినవరా అంటారు. మా పైసలు మాకు ఇచ్చేదానికే మమ్మల్ని వంగబెట్టి మింగుతారు సార్. మీకు ఏం తెలుసు?
అలాగే క్వశ్చన్ నెంబర్ 7 వచ్చేసి, ఒక్క నైట్లోనే సిలబస్ మొత్తం కంప్లీట్ చేయడం ఎలా?
ఏం చేద్దామంటారు సార్ మరి? 1 మంత్ ముందు ఎగ్జామ్స్ నేను బుక్ వాడితే ఎక్కలేని నిద్ర అంతా వస్తాయి సార్. క్రికెట్ ఆడినా రాదు, పబ్జీ ఆడినా రాదు, లూడో ఆడినా కూడా రాదు. కానీ బుక్ ముందట పెట్టుడుతోనే ఇంకో నెల ఎగ్జామ్ ఉన్నాయంటే అది మంచిగా వస్తాయి సార్ నిద్ర. అసలు జీవితానికి ఇక ఇదే లాస్ట్ నిద్ర, అసలు ఈ నిద్ర పోకపోతే నువ్వు చచ్చిపోతావు అన్నట్టు వస్తాయి సార్ నిద్ర. ఇక ఎగ్జామ్ అట్నే చూసుకుంటే చూసుకుంటే ఎగ్జామ్ ముందు రోజు దాకా వస్తాయి. ఆ ఒక్క నైటే మిగులుతుంది. మరి ఏం చేయమంటారు? ఆ ఒక్క నైట్లో కంప్లీట్ చేయాలి కదా సిలబస్.
ఈ మాత్రం దానికి గూగుల్లో అడిగానా? మా బీటెక్ బాయ్స్ని ఎవరిని అడిగినా చెప్తాడు, దీన్నే మీ వన్ నైట్ స్టాండ్ అంటాం మా భాషలో. మీ భాషలో వేరే అర్థాలు వస్తాయి అనుకో, ఆ తర్వాత ముచ్చట. క్వశ్చన్ నెంబర్ 8 వచ్చేసి, మన గురించి అందరు గొప్పగా మాట్లాడుకునేలా చేయడం ఎలా?
ఏం చేయమంటారు సార్ మరి? మనకేమో చదువు లేదు, అదే ఇంట్లో మా మంచి పేరున్నది, ఊళ్ళో మంచి పేరున్నది అంటే అది లేదు. మరి ఎట్లా గొప్పగా మాట్లాడుకుంటారు మన గురించి? అందుకే గూగుల్లో సెర్చ్ చేసిన. మరి మీరే ఆన్సర్ చెప్పుర్రు ఇక తెలిస్తే.
ఏం లేదు, తెల్లారంగా లేచి చచ్చిపో.
ఏం సార్ సలహా ఏమంటే చచ్చిపోమంటారు?
నేను చెప్పింది కరెక్టే. ఇప్పుడు ఊళ్ళో ఎవడన్నా చచ్చింది అనుకో, వాడు మంచోడు కాకపోయినా, వాడు ఏం పనికి పోయకపోయినా, వాడు ఇంట్లో ఖాళీగా వండేటోడు అయినా కూడా వాడు చచ్చిపోయినా కాని గురించి ఏం మాట్లాడుకుంటారు? అరే పిల్లగాడు ఏం మంచోడు ఉండేనాయా, నేనేం పని చెప్పినా చేసేటోడు, ఎప్పుడు మా ఇంటి ముందటి నుంచి పోయిన పాల ప్యాకెట్ తెమ్మంటే తెచ్చేటోడు, ఊళ్ళో ఎంతమంది పిల్లగాళ్ళు ఎంబడి పడ్డా కూడా ఒక పొరి కూడా కడుపు చేయలే, మంచోడు ఉండే పోరాడు అని గొప్పగా మాట్లాడుకుంటారు. అందుకనే చచ్చిపో నువ్వు కూడా, నీ గురించి గొప్పగా మాట్లాడుకుంటారు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఒకే నైట్లో కోటీశ్వరుని అవ్వడం ఎలా?
ఏం చేద్దాం సార్ మరి? మా అయ్య ఏమన్నా కోట్లు కోట్లు ఇన్వెస్ట్ చేసి నాకేమైనా బిజినెస్ పెట్టిస్తాడా? పెట్టాడు కదా, అందుకని చెప్పేసి అడిగిన. మనం చదువుకున్న చదువుకు మనకి ఇక్కడ దుకాణంలో పొట్టాలు కట్టే జాబే ఇయ్యాడు వాడు. అందుకని ఒక నైట్లోనే కోటీశ్వరుడు అవ్వడం ఎలా అని అడిగిన. తప్పేమున్నదల్లా?
తప్పేం లేదు తమ్ముడు, తెలంగాణలో దీనికి ఒక సామెత ఉన్నది, చెప్పమంటావా?
చెప్పుర్రి.
అంటే ఆశకు అద్దు ఉండాలి, గూకు.
అది సార్ ఇక ఆపేయరు, ఇంత మర్యాద చెప్పినాక ఒప్పుకోనా?
ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి, నేను అందంగా లేను, అలాగే నాకు ఇంగ్లీష్ రాదు, అలాగే నేను బాగా చదువుకోలేను, బాగా సంపాదించట్లేదు, బట్ అందమైన అమ్మాయిలందరూ నా వెంట పడేలా చేయడం ఎలా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా.
అంటే నాలాంటి మిడిల్ క్లాస్ అబ్బాయిలు అందరిది ప్రస్తుతం సేమ్ సిచ్యువేషన్ సార్, అందుకనే అడిగిన.
ఏం లేదు, నీకు ఒకటే దారిగా. ఆ అమ్మాయి పోతా అంటే ఆ అమ్మాయి ఫోను పర్సు పట్టుకొని వారిపో. ఈ అమ్మాయి నీ వెనుకడికొచ్చి నీకు టచింగ్సే టచింగ్స్, దవడలు దగ్గరకు వచ్చేదాకా టచింగ్సే ఇక.
సార్ నేను లవ్ చేయనీకి అడిగిన, ఈ విమానం మొత్తం నీకు కాదు.
అయితే ఇంకో మార్గం కూడా ఉన్నది.
చెప్పురు సార్, ఏం చెప్పినా చెప్తాం. మాలాంటి ఎంతోమంది మిడిల్ క్లాస్ అబ్బాయిలకు ఈ ఆన్సర్ ఒక గొప్ప శుభసూచకం కావాలి. ఎంతోమంది అబ్బాయిలు వాళ్ళ జీవితంలో చేతిరేఖలు అరిగిపోయేలా కష్టపడుతున్నారు. ఇప్పటి నుంచన్నా ఆ కష్టానికి ప్రతిఫలం కావాలని మేము కోరుకుంటున్నాం. చెప్పండి sir answer.
The fire. Fire will be fire. I am fire. I am fire. I am fire. I am the
ఏ లేదు, ఆ అమ్మాయిలకు చేతబడి ఏపియరు వశీకరణ మంత్రం, మీతోనే తిరుగుతారు ఇక. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మీ మీద కూడా చేతబడి చేపిస్తా.
అలాగే పోతూ పోతూ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఏదైనా ఫన్నీ క్వశ్చన్ అడగాలనుకుంటే కింద కామెంట్లో పిన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఈ రోజే చేతబడి నేర్చుకుంటా, రేపే మీద ప్రయోగిస్తా.
The next day.
有人。